స్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం ఉచిత అన్నదానం నడుస్తూ ఉంటుంది ఎంతమంది భక్తులు వచ్చినా కానీ ఇక్కడ స్వామి యొక్క ప్రసాదాన్ని అన్నాన్ని ఉచితంగా భక్తులకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు కమిటీ వారంతా కూడా ఎంతో శ్రమించి ప్రతి నిత్యం కూడా ఉచిత అన్నదానం చేస్తూ ఉంటారు ఈ అన్నదానానికి వేలాది మంది భక్తులు విరాళాలు ఇస్తూ ఉంటారు భక్తుల యొక్క విరాళాలే ఈ ఉచిత అన్నదానము స్వామి పలికారు మొదట్లో నాకు వచ్చే భక్తులకు మీరు అన్నాన్ని ఇవ్వండి అన్న ప్రసాదానికి పదకొండు రూపాయలు చెల్లించండి నాకు వచ్చే భక్తులకు నేను అన్నం పెట్టి పంపిస్తా అని చెప్పి అయితే మొదట్లో బాల ఉగ్ర నరసింహ స్వామివారి చెప్పడం జరిగింది నా దగ్గరకు వచ్చిన ప్రతి భక్తుడు కూడా నా భోజనాన్ని భుజించి వెళ్ళాలి అన్నాన్ని స్వీకరించి వెళ్ళాలి అని చెప్పేసి భక్తులకు చెప్పడం జరుగుతూ ఉంది కాబట్టి వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకొని స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క భోజనాన్ని ఆస్వాదించి వెళ్తూ ఉంటారు ఎర్రవరం బాల ఉగ్రహనరసింహ సంస్థ నిధానంలో చూడొచ్చు మనం ఈరోజు బుధవారము పదిహేడవ తారీఖు జనవరి మాసం ఈ రోజు కూడా భక్తుల సంఖ్య అధికంగా ఉంది సామ్స్ అనేదికి మాత్రం వేలాది మంది వస్తూ ఉన్నారు ఇక్కడ కొంతమంది భక్తులను అయితే చూస్తూ ఉన్నాం మరి వీళ్ళంతా కూడా ఒకే డ్రెస్ కోడ్లో వచ్చారు ముఖ్యంగా హైదరాబాద్ అంబర్పేట ప్రాంత వాసులు ముఖ్యంగా వీరు చూసినట్టయితే మరి వీళ్ళంతా కూడా ఒకే ఒక సంబంధించిన కాలనీ వాసులంతా కూడా ఒకే శారీస్ తీసుకొని ఒకే డ్రెస్ కోడ్ని పాటిస్తూ సామ్స్ అనేదికైతే చేరుకోవడం జరిగింది వీళ్ళని మనం గమనించవచ్చు చూడొచ్చు భక్తులంతా కూడా ఒకే డ్రెస్ కోడ్ కాలనీ వాసులు సంబంధించినటువంటి కాలనీ వాసులు ఒకే డ్రెస్ కోడ్తో అయితే వచ్చారు వీళ్ళు హైదరాబాద్ నుంచి ప్రాంతం నుంచి వచ్చారు మరి వీళ్ళ మాటలను ఒకసారి అడిగి తెలుసుకుందాం అమ్మ మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారు ఎక్కడ అమ్మ హైదరాబాద్ మరి ఏంటి అంతా ఒకే డ్రెస్ కోడ్లో ఉన్నారు మాదివాణి అని బాగంబరపేటలో ఒక లలిత సహస్రనామం అన్ని రూకృష్ణుడి సహస్రనామం అన్ని శివరాత్రులు అన్ని చేస్తాం అది ఒక గ్రూపు యూనియన్